మా కష్టం చూసినవు, మా బాధలు చూసినవు, మాకు న్యాయం చేసినవు, మాకు సాయం చేసినవు. మా కష్టం చూసినవు, మా బాధలు చూసినవు, మాకు న్యాయం చేసినవు, మాకు సాయం చేసినవు. అన్నా అంటే చాలు నేనున్నానంటావు, ఆపద ఉన్నదంటే అండదండే అయితావు, అండదండే అయితావు. తెనాలి ముద్దు బిడ్డవే నాదెండ్ల మనోహరన్న, అభివృద్ధికి నాందిని పేరే జనసేన మనోహరన్న. తెనాలి ముద్దు బిడ్డవే నాదెండ్ల మనోహరన్న, అభివృద్ధికి నాందిని పేరే జనసేన మనోహరన్న. జనసేన జెండా బట్టి పవనన్నతో దోస్తి గట్టి మంచి పాలనను అందించ వస్తున్నాడు.
వస్తున్నాడు.
కూలన్నల చెమట చుక్క, రైతన్నల చేలలో మొక్క, నాదెండ్ల గెలుపు పక్క అంటూ పలుకుతున్నాయి. ఆడబిడ్డలంతా అన్నకు హారతులిచ్చేను, చిన్న పెద్దాలంతా కలిసి దండే కట్టేను. నాదెండ్లన్న సేవలు అన్నీ యాది చేసుకొని తెనాలి ప్రజల దీవెన మెండుగా చూపేను. ఏ మచ్చాలేనోడు, ఏ మచ్చాలేనోడు, స్వచ్ఛమైన నాయకుడు, స్వచ్ఛమైన నాయకుడు. ఏ మచ్చాలేనోడు, స్వచ్ఛమైన నాయకుడు. పేదొల్ల కోసం పుట్టినవే నాదెండ్ల మనోహరన్న, ప్రతి ఇంటికి సుట్టామైతివే జనసేన మనోహరన్న.
పేదోళ్ళ కోసం పుట్టినవే నాదెండ్ల మనోహరన్న, ప్రతి ఇంటికి సుట్టామైతివే జనసేన మనోహరన్న.
ఏ పవనన్న సేనతోటి చంద్రన్న దండుతోటి కదిలొచ్చెనంట చూడు మన ఆంధ్రానేడు. అటుపక్క పసుపు జెండా, ఇటుపక్క తెలుపు జెండా, మన ఆంధ్ర రాష్ట్ర భవిత కొరకు కలిసెనన్నా. మార్పు కోరుతున్నది మన ఆంధ్ర రాష్ట్రము, ఆ మార్పుకు తొలి అడుగు తెనాలే కావాలి. మార్పు కోరుతున్నది మన ఆంధ్ర రాష్ట్రము, ఆ మార్పుకు తొలి అడుగు తెనాలి నుండే వేద్దాము. జనసేన పిలిచింది, జనసేన పిలిచింది, తెలుగుదేశం కలిసింది, తెలుగుదేశం కలిసింది, జనసేన పిలిచింది, తెలుగుదేశం కలిసింది. రెండు జెండాలు రెండు జెండాలు రెండు జెండాలు భుజాన ఎత్తి అన్నో తెలుగున్న, గాజు గ్లాసుకు ఓటు వేద్దామే తెనాలి మాయన్న.
రెండు జెండాలు భుజాన ఎత్తి అన్నో తెలుగన్న, గాజు గ్లాసుకు ఓటు వేద్దామే తెనాలి మాయన్న.
నాదెండ్ల అన్న చూడు తన వాళ్ళకై నేడు తపనెంతో పడుతున్నాడు మనోహరన్నా.
మనోహరన్న
నాదెండ్ల అడుగులంట అభివృద్ధి కోసమంట మన తెనాలి ప్రజలంతా కలిసి రావాలన్నా.
రావాలన్నా.
ఆశల కోసం లొంగేటి మనిషి కాదురా, ఆశయానికై సాగే మహర్షి తానురా. పదవి కొరకు పాకేటి వ్యక్తి కాదురా, ప్రజల కొరకు పోరాడే శక్తి తానురా. తెనాలి భవిష్యత్తు, తెనాలి భవిష్యత్తు మన చేతుల్లో ఉంది, మన చేతుల్లో ఉంది. తెనాలి భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. గాజు గ్లాసుకు గాజు గ్లాసుకు ఆహ గాజు గ్లాసు కొట్టేద్దామన్ను మాయన్న, మంచి మనిషిని గెలిపించుదామక్కో మాయక్క.
గాజు గ్లాసు కొట్టేద్దామన్నో మాయన్న, మంచి మనిషిని గెలిపించుదాం అక్కో మాయక్క. గాజు గ్లాసు కొట్టేద్దామన్నో మాయన్న, మంచి మనిషిని గెలిపించుదాం అక్కో మాయక్క.
ఎంతో ఉత్సాహంగా ప్రతి సందర్భంలో కూడా ఒక మంచి పండుగ వాతావరణంలో మనం కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం. ఈ రోజు కూడా అదే విధంగా మన పార్లమెంట్ అభ్యర్థి చంద్రశేఖర్ గారిని స్వాగతం పలికినందుకు, అదేవిధంగా మనం రాబోయే రోజుల్లో కలిసికట్టుగా ఒకే మాట మీద ఓట్ల విషయంలో ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని మనం గౌరవించుకుంటూ క్షేత్రస్థాయిలో మనం అందరం కూడా పార్టీ అభ్యర్థుల విజయం కోసం పేరు పేరున మీ అందరూ కూడా కృషి చేయాలి. ముప్పై రోజులే మిగిలిన్నాయి. ఈ ముప్పై రోజులు కూడా ఈ అరాచక పాలన పూర్తిగా మరొక్కసారి మన ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకోవడానికి కోసం వాళ్ళని ఇంటికి పంపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఒక్కసారి ఒక్కసారి గతంలో నందివెలుగు గ్రామంలో మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి మీరు గుర్తుపెట్టుకోండి, ఏ విధంగా చేసుకొచ్చాం. మూడు వంతెల నిర్మాణం మనం ఈ ప్రాంతంలో ఎప్పుడు లేని విధంగా మీరందరూ సహకరిస్తే ఇక్కడ మనం ఈ రోడ్డు కూడా వేసుకోగలిగాం. మీరు నిలబడిన ఏ కార్యక్రమం చేసినా ఎంతో ఆదర్శవంతంగా గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మీరందరూ కూడా కష్టపడి నిలబడ్డారు. భవిష్యత్తులో కూడా ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుందాం. మన పాఠశాలలో మనం అదనపు పాఠశాల గదులు పూర్తి చేసుకుందాం. రోడ్డు నిర్మాణం చేయాలి, సైడ్ కాలువలు చేయాలి. లింగారావు గారు కూడా చాలా విషయాల గురించి నాకు ప్రస్తావించారు. ఆ కార్యక్రమాలు ఏమున్నా కూడా అభివృద్ధి కార్యక్రమాలు మనం ఎప్పుడు కూడా వెనకడుగు వేయకుండా మన ప్రాంతానికి వెలుగొచ్చే విధంగా, నంది వెలుగుకి పూర్తి వైభవం వచ్చే విధంగా మనందరం కూడా కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, ఇక్కడున్న రైతాంగానికి ఇక్కడున్న రైతాంగానికి మీరు ఎంతో ఆదర్శవంతంగా అద్భుతంగా మీరు చేసే కష్టాల్ని, మీరు పండించిన పంటని మనందరం కూడా గౌరవించుకునే విధంగా ఉండాలి. ప్రతి చేతికి పని, ప్రతి పంటకు నీరు అనే ఆలోచనతో మనం ముందుకెళ్తున్నాం. మొట్టమొదటిసారి నాకు చెప్పారు జొన్న విషయంలో, మొక్కజొన్న విషయంలో రైతులు ఎంతో ఆవేదనతోటి నీరు అందక ఆయిల్ ఇంజన్లు పెట్టుకుని చాలా నష్టపోయారని. తప్పకుండా రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విలువలతో కూడిన ప్రభుత్వం, రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రం కోసం, మన దేశం కోసం నిలబడ్డారో అదే విధంగా మన అందరం కూడా ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలో కూడా మీరు కష్టపడి నిలబడాలి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు చంద్రశేఖర్ గారిని మాట్లాడమని కోరుకుంటున్నాను.